Audio Jungle.
Group two ఫలితాలు, పద్నాలుగున గ్రూప్ త్రీ ఫలితాలు, మరికొన్ని డిపార్ట్మెంట్లలో పదిహేడు పంతొమ్మిది తారీఖుల్లో హెచ్డబ్ల్యూఓ హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ ఫలితాలు, ఎక్స్టెన్షన్ ఆఫీసర్ ఫలితాలు ఒక వారం రోజుల్లోనే ఇన్ని డిపార్ట్మెంట్లో ఫలితాలు ప్రకటించాల్సిన అవసరం ఎందుకు వచ్చిందనే విషయం నేరుగా ముఖ్యమంత్రి సమాజానికి చెప్పాల్సిన బాధ్యత ఉంది. ఇది న్యాయం కాదని మాల స్వార్థపరుల ఒత్తిడికి తలొగ్గి మాదిగ నిరుద్యోగులకు మీరు తీరని అన్యాయం చేస్తున్నారని, మాదిగలతో పాటు ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ కోసం ఎదురు చూసే దళిత కులాల్లో ఉండబడే ప్రతి కులం నిరుద్యోగులకు మీరు అన్యాయం చేస్తున్నారనే విషయాన్ని మీరు ఈ ఉద్యోగాల నియామకాలకు సంబంధించిన విషయంలో ఫలితాల ప్రకటనలు ఆపకపోతే, ఫలితాలు ప్రకటించేది ఆపకపోతే మీరు ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో వీళ్ళ ఆగ్రహానికి గురై దాని ఫలితం అనుభవించే రోజు దాని ఫలితం అనుభవించే రోజు మీరే చూస్తారు, చూడబోతారనే విషయం గుర్తు చేస్తున్నాను. ఆ పరిస్థితి కొని తెచ్చుకుంటే మీ రాజకీయ భవిష్యత్తుకే అది ప్రమాదంగా మారుతుంది. అందుకు మీకు ముందుగానే గుర్తు చేస్తున్నాం. అందువల్ల తక్షణమే రేపు ప్రకటించే గ్రూప్ వన్తో పాటు, ఫలితాలు ప్రకటించే గ్రూప్ వన్తో పాటు ఈ నెల పంతొమ్మిది వరకు ఎన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించిన పోటీ పరీక్షల ఫలితాలు ప్రకటించబోతున్నారో వాటన్నింటినీ వెంటనే నిలుపుదల చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా. ఈరోజు ప్రెస్ మీట్ ద్వారా విజ్ఞప్తి చేయడమే కాదు, నిన్ననే ఈ విషయాన్ని ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తూ మెయిల్ ద్వారా పంపాం, చీఫ్ సెక్రటరీ గారికి పంపాం, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి పంపాం. అదే సమయంలో Telangana public service commission chairman సోదరులు బుర్రా వెంకటేష్ గారికి కూడా పంపడం జరిగింది. మరి మెయిల్ ద్వారా పంపడమే కాకుండా ఈ ఫలితాల ప్రకటనలను వెంటనే ఆపండి అని చెప్పి ముఖ్యమంత్రి గారికి బహిరంగ లేఖ కూడా రాయడం జరిగింది. ఆ లేఖ ప్రధాన పత్రికల్లో వార్తగా వచ్చిందని కూడా గుర్తు చేస్తున్నాం. రేవంత్ రెడ్డి గారు తీవ్రమైన మాలల ఒత్తిడిలో ఉన్నాడని, ఒకవైపు వర్గీకరణ మీద అనుకూలమైన నిర్ణయాలు తీసుకుంటున్నట్టుగా ఆయన మాదిగల్ని వర్గీకరణ కోరే దళిత శక్తుల్ని నమ్మించే ప్రయత్నం, భ్రమల్లో పెట్టే ప్రయత్నం చేస్తూనే వర్గీకరణ జరగక ముందే మొత్తం ఉద్యోగాలన్నీ మాలలకు కట్టబెట్టే ఒక కుట్రకు ఆయన పాల్పడుతున్నాడు. ఆయన మాలల ఒత్తిడి తలకే ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటున్నాడని చెప్పి మేము స్పష్టంగా భావిస్తున్నాం. మాలల ఒత్తిడికి తలగకపోతే షెడ్యూల్ కులాల వర్గీకరణ జరిగిన తర్వాతనే ఉద్యోగాల భర్తీ చేస్తామన్న మాట ఎందుకు తప్పారనే విషయం గతంలో ఇచ్చిన నోటిఫికేషన్లు కూడా సుప్రీంకోర్టు తీర్పు రాకముందు ఇచ్చిన నోటిఫికేషన్ ఏవైతున్నాయో ఆ నోటిఫికేషన్లు కూడా వర్గీకరణ వర్తింపజేసి ఉద్యోగాలు భర్తీ చేస్తామన్న మాట సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన రోజే నిండు శాసనసభలో రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన మాట. ఆ మాటకు ఎందుకు కట్టుబడి లేరు జవాబు చెప్పాల్సిన బాధ్యత ఉన్నది. నిండు శాసనసభలో ఇచ్చిన మాటకు కట్టుబడి లేకపోవడానికి ప్రధాన కారణం రేవంత్ రెడ్డి గారు మాలల ఒత్తిడిలో ఉన్నాడు అని, మాదిగల్ని వర్గీకరణ కోరే దళిత శక్తుల్ని భ్రమలో పెట్టడానికి కొన్ని నిర్ణయాలు తీసుకుంటున్నట్టుగా కనిపిస్తూనే వర్గీకరణ ప్రక్రియ పూర్తి కాకముందే అన్ని రకాలుగా ఉద్యోగాలన్నీ మాలలకే కట్టబెట్టడానికి వాళ్ళు తీసుకొచ్చిన ఒత్తిడికి తలకే రేవంత్ రెడ్డి గారు శాసనసభలో ఇచ్చిన మాటకు విరుద్ధంగా ఆయన నిర్ణయాలు తీసుకుంటుండో అని ఇప్పటికే సాక్ష్యాలు స్పష్టంగా రుజువు అవుతున్నాయి. అందులో మొదటి సాక్ష్యం అందులో మొదటి సాక్ష్యం డిఎస్సి పరీక్ష ఫలితాలు ప్రకటించడంతో పాటు డిఎస్సి పరీక్ష ఫలితాలు ప్రకటించడంతో పాటు ఉద్యోగ నియామకాలు కూడా సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన రెండు నెలల తర్వాతనే జరిగింది. సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన రెండు నెలల తర్వాతనే పదకొండు వేల టీచర్ పోస్టులు పదకొండు వేల టీచర్ పోస్టుల భర్తీ జరిగింది, నియామక పత్రాలు కూడా ఇవ్వడం జరిగింది. అది మొదటిది. ఇచ్చిన మాటను తప్పుకున్నాడని, మాలల ఒత్తిడికి తలగ్గాడని అది బలమైన సాక్ష్యం. అదే సమయంలో నేను గత వారం రోజులకు పైగా షెడ్యూల్ కులాల వర్గీకరణ అంశాన్ని దృష్టి పెట్టడానికి నేను ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ ఉండడం జరిగింది. కానీ ఇక్కడ ఒక వారం రోజుల ముందే ఇక్కడ ఇంటర్మీడియట్ డిపార్ట్మెంట్లో విద్యాశాఖలో జూనియర్ లెక్చరర్స్ సంబంధించిన నియామకం కూడా చేయడం వల్ల మాదిగ బిడ్డలు, నిరుద్యోగులు, వర్గీకరణ కోరుకునే దళిత విద్యార్థులు తీవ్రంగా నష్టపోయిన విషయం కూడా రుజువు అవుతున్నది. దాదాపు పన్నెండు వందల తొంభై రెండు పోస్టులో జూనియర్ లెక్చరర్ పోస్టులో ఈ నియామకాలు చేపడితే అందులో గ్రూప్ టూలోనే నూట పది పోస్టులు ఉంటే ఎస్సీలకు సంబంధించిన విషయంలో మాదిగలకు నలభై ఏడు వస్తే మాలలకు అరవై మూడు పోయినాయి. ఇంకా మిగతా కులాలకు న్యాయం జరుగుతలేదు అనడానికి ఇది బలమైన సాక్ష్యం. రేవంత్ రెడ్డి గారు తీసుకొస్తున్న ఒక చట్టం ప్రకారమే తొమ్మిది శాతం మాదిగలకు వస్తే మరి మాకే డెబ్బై పైగా రావాలి, మాకే డెబ్బై ఐదు రావాలి. కానీ మేము నలభై ఏడు కాడ మిగిలినాం. ముప్పై రావాల్సిన కాడ అరవై మూడు మాలలు తీసుకున్నాం. ఇక్కడ మిగిలిన దళిత కులాల వాటా మాలలే పొందిండ్రు అనడానికి సాక్ష్యం. మాదిగ బిడ్డలకు రావాల్సిన వాటా దక్కలేదు, మాల ఏతర ఇతర దళిత కులాల బిడ్డలకు రావాల్సిన అవకాశాలు దక్కలేదు. మాదిగల అవకాశాలు దోస్తున్నది మాలలే, ఇతర దళిత కులాల అవకాశాలు కూడా దోస్తున్నది మాలలే అనడానికి వారం రోజుల క్రితం జరిగిన నియామకాలే అది సాక్ష్యంగా నిలబడుతున్నాయి. డిఎస్సి ఫలి డిఎస్సి ఫలితాలు ప్రకటించి వర్గీకరణ లేకుండా ఉద్యోగాలు భర్తీ చేయడం వల్ల మాదిగలు వర్గీకరణ కూడా ఇతర దళిత కులాల పిల్లలు నష్టపోయిన విషయం రేవంత్ రెడ్డి గారికి తెలుసు. మొన్న ఏదైతే జూనియర్ లెక్చరర్కి సంబంధించిన విషయంలో నియామకాల విషయంలో మాదిగలకు ఇతర దళిత కులాల పిల్లలకు నష్టం జరిగిన విషయం కూడా తెలిసి కూడా మళ్ళీ గ్రూప్ వన్ పరీక్ష ఫలితాలు రేపే ప్రకటించడం, ఎల్లుండే గ్రూప్ టూ ప్రకటించడం, పద్నాలుగో తారీఖు నాడు గ్రూప్ త్రీ ప్రకటించడం, ఇంకా ఇతర డిపార్ట్మెంట్లలో పంతొమ్మిది వరకే ఇంకా రెండు డిపార్ట్మెంట్లో ఫలితాలు ప్రకటించబోతున్నామంటే ఎందుకు ఈ తొందర వచ్చింది? నెలల తరబడి ఆపిన మీరే, నెలల తరబడి ఆపిన మీరే నెలల తరపున ఆపిన మీరే రేపటి నుండి మొదలయ్యే రేపటి నుండి మొదలయ్యే శాసనసభ సమావేశాల్లో పన్నెండు నుంచి పన్నెండు నుంచి మొదలయ్యే శాసనసభ సమావేశాల్లోనే వర్గీకరణ బిల్లు తీసుకురాబోతున్నామని చెప్పి మీరే చెప్తున్నారు. పన్నెండు తారీఖు నుంచి మొదలయ్యే బడ్జెట్ శాసనసభ సమావేశంలో వర్గీకరణ బిల్లు తీసుకురాబోతున్నామని చెప్పి మీరే చెప్తూ, అందుకు గౌరవ షమీం అఖ్తర్ కమిషన్ నివేదికను మీరే ఆమోదించి, సబ్ కమిటీ ఆమోదించి, కేబినెట్ ఆమోదించి, గతంలోనే ఒకరోజు జరిగిన శాసనసభలో శాసన మండలి శాసనసభలో ఆమోదించి, నిన్నగాక మొన్న నాలుగు రోజుల క్రితమే మళ్ళీ ప్రత్యేక క్యాబినెట్లో కూడా ఆమోదించి, మళ్ళీ రేపటి నుంచి ఎల్లుండి నుంచి జరగబోయే సమావేశాల్లో బిల్లు పెడతామని మీరే చెప్పి మళ్ళీ దానికి విరుద్ధంగా దాదాపు ఐదు డిపార్ట్మెంట్లలో వేలాది పోస్టులను భర్తీ చేయడం కోసం మరి పరీక్ష ఫలితాలు మీరు ప్రకటించడం అంటే ఇది మాలల ఒత్తిడిలో ఉండి మాదిగ బిడ్డలకు, వర్గీకరణ కోరుకునే దళిత బిడ్డలకు మీరు తీరని అన్యాయం చేసినట్టు. ఆ విషయం మీరు ఇప్పటికైనా మాదిగ ఆకాంక్షల్ని, వర్గీకరణ సమస్యను కోరుకునే దళిత బిడ్డల ఆకాంక్షల్ని మీరు పరిగణనలో తీసుకొని మీరు మానవత్వంతో ఆలోచించి కనీసం ఈ శాసనసభ సమావేశంలో చట్టం వచ్చి వర్గీకరణ ప్రక్రియ పూర్తయ్యేంత వరకు ఇలాంటి ఈ ఉద్యోగాల నియామకాలకు సంబంధించిన విషయంలో ఈ పోటీ పరీక్షలకు సంబంధించిన ఫలితాలు వెంటనే నిలుపుదల చేయాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం.